ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు ఈరోజు ఇరవై ఒకటో రోజు స్వామి. మేము ఈ కొండ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. అప్పుడు ఎక్కినప్పుడు చాలా ఛాలెంజ్గా తీసుకున్నాం ఈ కొండనే. పొద్దున్నే వర్షం వచ్చింది స్వామి, తగ్గింది. దాని దగ్గర దగ్గరలోకి వెళ్ళి ఈ వాతావరణం చూసి ఎక్కుదామని స్వామి. మంచి రిస్క్తో కూడిన కొండ ఇది. ఈ కొండ ఎక్కి అవతలడిపోయామంటే ఇంకా రిస్క్ లేని పని మాకు. హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ. కాశీ విశ్వనాథ కాలభైరవ స్వామి ఓం నమ శివాయ. కాశీ అన్నపూర్ణేశ్వరి మాతా కాశీ అన్నపూర్ణేశ్వరి ఓం నమ శివాయ. స్వామి మేము ఎక్కిన కొండ అదే, అది దిగి రోడ్డుకి వచ్చాం. ఇదే కొండ మేము ఎక్కిన కొండ, మామూలు కాదు. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. జీ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఇది ఈ కొండ ఇంకా పోగంట సేపు ఉంటుంది స్వామి. ఇంక దీపం ఇగో రోడ్డు కనపడుతుంది, మామూలు ఊరే టైప్లో వస్తున్నాం స్వామి. ఇదంతానే ఇదిగో మా స్వామి గంగిలు బింగిళ్ళు అయిపోయి మొత్తం పది సెకండ్లో దింపినట్టు దింపేసాడు పైనుంచి కిందకి. పైన కొద్దిగా భయపడ్డాడు ఈ స్వామి. మొత్తం కిందకు వచ్చే స్వామి, నేలకి ఎత్తులు గిత్తులు తీసి మొత్తం కిందకు వచ్చాం స్వామి. అయ్యి బాబోయ్, ఇవాళ నిజంగానే ఈ కొండనే సాయంకాలం దాకా ఛేదించాలేమో అనుకున్నాం. ఇది మధ్యాహ్నానికి అయిపోయింది స్వామి.
నిజంగానే పరమేశ్వరుడు మా ఇందు నుండి చెమటలు కారిపోయి మొత్తం ఒక్కొక్కరికైనా. స్వామి అదిగో అన్ని కొండల మీద కొండలు ఎక్కాం వచ్చాం మొత్తం మీద. ఇది కొండలు అంతా ఇంకా అంతా భయంకరమైన రూటే, ఇంకా ఫారెస్ట్ ఇది.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. మేము మీ జీపూలపల్లి నుంచి కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఇది మామూలు ఫారెస్ట్ కదా స్వామి. చూడండి, ఫారెస్ట్లోనే మా స్వామి మొత్తం చాలా భయపడుతున్నాడు స్వామి. ఈ భయపడుతుంది ఎందుకు స్వామి, నేను తీసుకెళ్తాను నాకు స్వామి అని చెప్తుంటే మా స్వామి మొత్తం ఓవరాల్గా చాలా భయపడుతుంది. భయం ఎందుకు స్వామి, నేను తీసుకెళ్తాను కదా మంచి నీట్గానే. ఇది మామూలు జంగిల్ కాదు స్వామి, ఇంత పెద్ద ఫారెస్ట్. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
జీ మూలపాలెం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి మేము. ఈ స్వామి సతీష్ గారి శివరావు టిఫిన్ పట్టుకుని వచ్చి ఒడి పట్టుకొచ్చి ఇచ్చారు స్వామి. స్వామి ఈ స్వామి ఈ స్వామి చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు ఇది ఇక్కడ ఆగాం. ఇది ఇది శివాలయం. ఇది ఈ శివాలయంలో టైం స్పెండ్ చేస్తున్నాం స్వామి. హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపాలెం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఈరోజు ఇరవై రెండో రోజు స్వామి. మేము పొద్దున్నే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ మూడు గంటలు లేచి స్టార్ట్ చేసాం స్వామి. ప్రయాణం చేస్తున్నాం. ఇగో ఈ రోడ్డు అంతా తడిసిపోయింది స్వామి. తుప్పర్లో పడుతూనే ఉన్న స్వామి. తగ్గినప్పుడల్లా బ్రేకింగ్ చేసుకుంటూ అలాగ మొత్తం ప్రయాణం అయితే సాగిస్తున్నాం స్వామి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం బాగోపోయినా సరే కానీ ఇంక అసలు లెక్క చేయకుండా మేము ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం స్వామి. ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు మాకు వెళ్ళవేళలా అలాగా కాపాడుతూనే ఉంటున్నాడు స్వామి. ఈ స్వామి ఎన్నంటూ ఉండి మాకు ఎటువంటి లోటు లేకుండానే ఈ ప్రయాణం సాగుతుంది స్వామి. వర్షం తగ్గినా ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాం. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ. కాలభైరవ స్వామి, కాశీ అన్నపూర్ణేశ్వరి మాతా, కాశీ అన్నపూర్ణేశ్వరి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ మూలపాలెం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాముల స్వామి. ఈరోజు ఇరవై రెండో రోజు స్వామి. పరమేశ్వరుడు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. జీ మూలపాలెం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాముల స్వామి. ఈరోజు ఇరవై రెండో రోజు స్వామి. మేము సతీష్గఢ్ నడుస్తున్నాం స్వామి. మేము సైకిల్ మీద వచ్చినప్పుడు ఇక్కడికి ఆ కొండ దాటి ఒక్క రోజులోకి వచ్చాం స్వామి. ఈ రోజు ఇక్కడికి రావడానికి రెండు రోజులు పట్టింది స్వామి మాకు. ఈ శివాలయం స్వామి, పరమేశ్వరుడు గుడి స్వామి చిన్నది. అలాగే ఆంజనేయ స్వామి స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ స్వామి. మెయిన్ గుడి చూపిస్తాను స్వామి మీకు టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర స్టే చేసాం. మరి ఈ మాత సాయంకాలం మాటలు చాలా స్వామి గుళ్ళో పడుకున్నాడు. మేము అప్పుడైతే ఇక్కడ పడుకున్నాం స్వామి. గుడి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది మరి. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జిమ్మూలపల్లి కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఈరోజు ఇరవై రెండో రోజు స్వామి. మేము ఈ బైపాస్ పక్కన ఉన్న ఈ డా డాబా ఖాళీగా ఉంది స్వామి. ఈ కన్నించి అక్కడికి మొత్తం షాపులే స్వామి. మొత్తం ఈ షాపులు మూస్తున్న స్వామి. మేము ఇక్కడ ఈరోజు స్టే చేస్తున్నాం స్వామి. ఈ స్వామి ఈరోజు నలభై రెండు కిలోమీటర్లు నడిచాం స్వామి. పొద్దున్న మూడు గంటల నుంచి మూడున్నర వరకు నలభై రెండు కిలోమీటర్లు నడిచాం స్వామి. మా స్వామి ఇంకా ఇవాళ నల్లని స్వామి, ఇంకా రేపు పొద్దున్న స్టార్ట్ చేద్దాం స్వామి అన్నారు స్వామి. ఇంకా రేపు స్టార్ట్ చేద్దాం వచ్చిన మూడు గంటలకే. ఇంకా రేపు స్టార్ట్ చేద్దాం స్వామి మళ్ళీ పొద్దున్నే. అక్కడ ఇందాక శివాలయం కాడ ఉందాం అనుకున్నాం స్వామి. వర్షం వచ్చినా కొద్దిగా బాగాలేదు స్వామి వాతావరణం. వాతావరణానికి అనుకూలంగానే వెళ్ళకపోతే మనం తడిసిపోతే మనం ఏం చేయలేం స్వామి. ఇంక మొత్తం ఈ వాతావరణం వాతావరణం చూసుకొని చేద్దామని చేస్తున్నాం స్వామి. ఇక్కడ పడుకోవడానికి బాగానే ఉంది స్వామి, చలిగాలి గట్రా వేయకుండానే. హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ, ఓం నమ శివాయ.
మరి ఇవాళ నలభై రెండు కిలోమీటర్లు నడిచాం. ఆపే ఆపేద్దాం ఆపేద్దాం కాళ్ళు అవుతుంది కదా, రేపు పొద్దున్న చూద్దాం అని చెప్పేసి అంటే ఇంకా నడుద్దాం అని చెప్పి అన్నాడు ఈ స్వామి. ఆపేసాం ఆపేసాం ఆపేసిన దాకా ఉండి మళ్ళీ రేపు పొద్దున్న నేను లెగ్గొడతాను, ఇదే ఇదే విధంగా నడచాలి, తరగొట్టాలి, నాలుగు రోజులు వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నాను. పాపం అక్కడ చెప్పిన మాట వింటున్నాను, నాకు నేను చెప్పిన మాట కూడా ఆయన వింటున్నాడు, ఆ స్వామి వింటున్నాడు. ఇద్దరు కలిసే ఉన్నాం, మాట మాట కలిసి అలా నడుస్తున్నాం. ఓం నమః శివాయ.